దేవుడి దగ్గర ఇలానే అన్నీ ఉన్నాయి, కానీ విశ్వాసం అనే కళ్ళు లేనోడికి ఏమి లేవు. విశ్వాసం అనే కన్ను ఉన్నోడికి నీకు కావాల్సినవన్నీ దేవుడి దగ్గర ఉన్నాయి. విశ్వాసం అనే చెవున్నోడికి దేవుని మాటలు వినబడతాయి.
విశ్వాసం అనే చెవున్నోడికి
అది అబ్రహాంకుంది. అందుకే గుడారంలో బతికాడు. ఎందుకయ్యా అంటే పునాదులు గల పట్టణం అక్కడుంది, నేను నిదానించి దాన్ని చూస్తున్నాను అన్నాడు. పునాదులు గల పట్టణం అబ్రహాం కనపడింది, మన కనపట్టలేదు. ఏంటంటే విశ్వాసంతో చూడు. కాబట్టి ఇప్పుడు దీన్ని బట్టి ఏమర్థమైంది మీకు? మనకు కావలసిన సమస్తమును దేవుని యొద్ద ఉన్నవి. నీకు చెవులు లేనంత మాత్రం నేను పాడలేదంటే ఎట్లా? మూడు పాడా, ఎన్నోళ్ళు ఆనందించారు, అనుభవించారు, ఆస్వాదించారు. నేను ఆలపించిన రాగాన్ని ఆహా ఓహో అనుకున్నారు. కానీ చెవు లేనోడికి విశ్వాసం అనే చెవి లేనప్పుడు, విశ్వాసం అనే కన్ను లేనప్పుడు దేవుని కార్యాలు చూడలేము, దేవుని స్వరాన్ని వినలేము. ఆ స్వరాన్ని వినాలన్నా కార్యాలు చూడాలన్నా ఏం కావాలి? అది హెబ్రీ పత్రిక 11:1 చెప్పింది. విశ్వాసమన్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నది.